నన్ను అనవసరంగా కెలుక్కుతున్నావు. నాకు తిక్క రేగిందంటే.
నీకు తిక్క రేగాలేమో, నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లో ఉంటుంది. ఈ మందిరే కాదు, ఎన్ని వందల మందినైనా వెంటేసుకునిరా. చివరి తల తెగే వరకు కత్తి వదలను, చెయ్యి మార్చను. ఒంటి చేత్తో ఊచకోత కోస్తా నా కొడక. నేను పుట్టిందే దేశం కోసం. అందుకే ప్రతి పౌరుడిలో దేశభక్తి రావాలి. జాతీయ గీతం నాలుక మీద కాదు, నర నరాల్లో ఉండాలి. మన మధ్య ఎలాంటి బార్డర్స్ ఉండకూడదు. మనందరం గుర్తు పెట్టుకోవాల్సింది ఒకే ఒక్క బార్డర్, ఇండియా. ఇలా చెయ్యి కలిపే నీ బావ గొయ్యిలో పడుకున్నాడు.
గుడైపోయిందిరా, లేకపోతే.
పోనీ నీ ఊరి నడిబొడ్డులో చూసుకుందామా? ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, టైం నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే. కత్తులతో కాదురా, కంటి.